గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఉదయం నుంచి వీడియో చేయలేదు. ఈరోజు నాకు పని అయితే జీరో, పని ఏం లేదు. మధ్యాహ్నం ఏమడిగాడు ఒక అతను, ఏమడిగా అంటే, నువ్వు ఎలా మెయింటైన్ చేస్తున్నావు అన్నా, ఒక్కడే కుటుంబాన్ని ఎలా లాగలుగుతున్నావు అని. ఎక్కడ ఒక్కడ మనం ఎక్కడనే లాగగలగట్లా. పెద్దవాళ్ళు ఇచ్చిన ఆస్తులన్నీ అమ్ముకుంటూ అయినా కూడా అవి ఇచ్చినా కూడా అమ్ముకుంటూ వ్యర్థంగా కాజేయకుండా జాగ్రత్తగా లెక్కలేసుకుంటూ ఎప్పుడు ఏది అవసరమైతే దాన్ని చూసుకుంటూ ఎప్పుడు టెన్షన్తోనే వచ్చాను ఇంతకాలం. కానీ నాకు అమ్మాయి మ్యారేజ్ ఎప్పుడైతే చేశానో ఆ రోజు రెండు మూడు సంవత్సరాలు టెన్షన్ పడ్డా. అమ్మగారు చనిపోయిన కానీ టెన్షన్ తగ్గించుకున్నాను. ఎందుకు తగ్గించుకున్నానంటే జీవితం ముక్కాలు అయిపోయింది, ఉండేది పావలా కదా, ఈ పావలా కోసం మనం ఎందుకు టెన్షన్ పడాలి అనేది నా ఒక ఆలోచన. ఇకపోతే ఈరోజు నాకేం పని చేయకపోయినా ఖర్చు ఎంత అయిందంటే, డ్వాక్రా గ్రూప్ మేము జనరల్గా ఏడో తారీఖు కట్టాలి, వాళ్ళు అడగలేదు ఇప్పుడు దాకా, ఇప్పుడు ఫోన్ చేశారు. ఈరోజు ఉదయాన్నే మూడు వేలు షాప్ రెంట్ కట్టా, పదిహేను వందలు కరెంట్, పదహారు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టా. ఇంకా మా ఇంటిది కట్టాలి, ఆ బిల్లు ఇంకా రాల. షాపుది ఇంటిది పదహారు వందలు కరెంటు బిల్లు కట్టా. ఇకపోతే మా అమ్మాయి సరుకులు తెచ్చింది ఎంతకు, రెండు వందల ఇరవై రూపాయలకి. అప్పటికి ఈ యొక్క రెండు వేలు, ఈ యొక్క మూడు వేలు, ఐదు వేలు. ఇప్పుడు గ్రూప్ లోను ఇప్పుడు ఫోన్ చేసింది గ్రూప్ లీడర్, ఏందన్నా ఇంకా డబ్బులు పంపించలేదంటే, లేదమ్మా కొంచెం ఈ మధ్య లేట్ అయింది, మీరు అడిగితే పంపి ఇచ్చేవాడిని మర్చిపోయాలని చెప్పి ఆరు వేల ఒక్క వంద పది రూపాయలు గ్రూప్ లోన్ కట్టా. ఎంత ఖర్చు అయింది చూడండి. మనకి సంపాదన ఉన్నా లేకపోయినా ఖర్చు దాని అంతటా అది అవుతుంది. కానీ సంపాదన వచ్చేటప్పుడు అంత ఖర్చు కాకపోవచ్చు. అందుకని నేనేమంటానంటే వర్షం పడ్డప్పుడే నీళ్ళను పొదుపు చేసుకోవాలి. అలా చేసుకుంటేనే భవిష్యత్తు ఇలా ఉంటుంది. నేను ఇల్లు కట్టే స్తోమతనప్పుడు నేను ఇల్లు కట్టలా. ఎందుకు కట్టలేదంటే ఇల్లు కడితే నేను మళ్ళీ అది పసి ఈ పాటికి అమ్ముకునేవాడిని. వాస్తవంగా చెప్పాలంటే ఎప్పటికో అమ్ముకొని ఉండేవాడిని. ఎందుకంటే అప్పు చేసి స్థలం ఉన్నంత మాత్రం ఇల్లు కడితే మన పని అప్ అండ్ డౌన్ పని కాబట్టి ఇల్లు కట్టలా. అద్దెళ్ళల్లో ఉండటం వల్ల నేను ఈ రోజుకి ఇప్పుడు ఇలా ఉండగలిగా. అదే ఇల్లు కడితే ఈ పాటికి ఇల్లు పోయేది, అప్పుల పాలు ఉండేవాడిని. ఈ రోజు నేను ఇలా ఉండేవాడిని కాదు. మనకి సొంత ఇంటికన్నా కూడా మన సంపాదన తక్కువ అప్ అండ్ డౌన్ అనుకున్నప్పుడు అద్దెళ్ళు ఉండటమే బెస్ట్. ఎందుకంటే చాలామంది అంటారు ఇల్లు లేకపోతే ఎలా, ఇల్లు లేకపోతే ఎలా అని అంటారు. ఇల్లు ఇల్లు అయితే కూడి పెట్టదు వాస్తవంగా చెప్పాలంటే. ఇల్లు అనేది మన సంపాదన స్థిరత్వంగా ఉండి మన దగ్గర డబ్బులు ఎక్కువగా ఉండి ఇల్లు కట్టినా కూడా మనకి ఇబ్బంది లేదు అనుకున్నప్పుడు ఇల్లు కట్టాలి. ఎందుకంటే మనలాంటి చేతి వృత్తుల వారి సంగతి నేను చెప్పేది మధ్యతరగతి వాళ్ళు. అలా నేనేం కట్టకపో ఇల్లు అన్నీ త్యాగం చేసి నేను ఇప్పుడు ఈ కష్టకాలంలో ఈ ఈమెకు ఆపరేషన్ చేయించింది జరిగినాయి అంటే చెప్పాను కదా, నేను అమ్మాయి మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఒక ఫ్లాట్ ఉంటే అది అమ్ముకున్నా. అమ్ముకొని నాకున్నటువంటి వస్తువులు బయటకు ఉన్న అప్పులు వస్తువులు బ్యాంకులో పెట్టి తీసుకుని కాస్త డబ్బులు దగ్గర పెట్టుకున్నా. ఆ డబ్బుల్ని జాగ్రత్తగా పొదుపుగా వాడుకుంటూ మళ్ళీ మన అవసరమైతే వస్తువులు పెట్టుకొని ఈమెకు ఆపరేషన్ చేసడం జరిగింది. మనం కట్టాల్సిన రెంట్లు ఇవన్నీ కరెక్ట్గా కడుతుంటే మనల్ని గౌరవంగానే చూస్తారు ఎవరైనా. నేను చెప్పాను కదా, రూపాయి ఇచ్చే కాడ తీసుకునే కాడ కరెక్ట్గా ఉండాలి లెక్క. అట్టున్నప్పుడే భవిష్యత్తులో నువ్వు ధనవంతుడా పేదవాడని ఎవరు చూడరు. నువ్వు కట్టే లెక్కలు చెల్లింపులు ఇచ్చే కాడ కరెక్ట్గా ఉన్నప్పుడే నీ గౌరవం విలువ పెరిగింది. నాకు ఒకరోజు పని ఉన్నా లేకపోయినా మా షాపు వాళ్ళు కరెక్ట్గా పదో తారీఖు రెంట్ అడుగుతాడు, కరెక్ట్గా ఇచ్చేస్తాను. ఎందుకంటే నేను ఒక నెల వచ్చే నెలకు సరిపడే డబ్బులు ఈ రోజు ఈ నెలలో దగ్గర పెట్టుకుంటా. అలా పెట్టుకోకపోతే నాకు నిద్ర పట్టదు. చాలామంది ఏంటంటే వాడేస్తారు, అంటే ఈ దాంట్లో వేసుకుంటే సరిపోయి దీంట్లో వేసి పిచ్చి పిచ్చికి లెక్కలు చేస్తారు. ఎవరు లేరు అనుకున్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉంటాం. అందరూ ఉన్న ఉన్నారన్న అనుకున్నప్పుడే మనం అయోమయంలో పడిపోతాం. నాకు ఇంకా మా అమ్మగారు చనిపోయిన తర్వాత ఇంకెవరు లేరని నాకు అర్థమైపోయింది. ఏది ఇబ్బంది అయినా నేను మా కుటుంబ సభ్యులు మేమే పోరాడాలి. పిల్లలు వాళ్ళ సంపాదన పిల్లలు ఎవరంటే పిల్లల జీవితాంతం మా చిన్నప్పటి నుంచి వాళ్ళని మధ్య తరగతులమ్మ మన మధ్య తరగతులమ్మని ఎక్కడన్నా నలుగురు పిల్లల్లో చుట్టాల్లో పోయిన వాళ్ళు మంచి బట్టలు తీసిలేక వాళ్ళ చేత పిల్లలు అవమానపడి పడి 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 వాళ్ళకి చిన్న గట్ట కూడా చదివించి కష్టపడి వాళ్ళు ఉద్యోగాలు చేసుకున్నప్పుడు వాళ్ళకన్నీ కొన్ని కోరికలు ఉంటాయి. మంచి బట్టలు వేసుకోవాలి, మంచి బండ్లు కొనుక్కోవాలి, మంచి ఫోన్లు కొనుక్కోవాలి. మా అబ్బాయిని ఇందాక అడిగారు మీ అబ్బాయి ఈడని. మా అబ్బాయి గ్రూప్లో డబ్బులు ఇస్తాడు, కానీ వాడికి అమ్మాయికైనా అబ్బాయికైనా నేను వాళ్ళు ఎంత కఠినంగా పెంచారంటే అంత కఠినంగా పెంచబట్టి ఈరోజు ఇలాంటి పరిస్థితులు తట్టుకుంది ఉన్నాం అనమాట. మంచి మంచి బట్టలు తీసి ఇచ్చేవాడిని కాదు, వాళ్ళు అడిగిన ఏం తీసి ఇచ్చేవాడిని కాదు, ఎప్పుడు తిడతా ఉండేవాళ్ళని. ఎందుకంటే మన బడ్జెట్ ఇది లెక్కలేని. వాళ్ళు ఒకసారి వాళ్ళు సంపాదించుకోవడం మొదలు పెట్టిన తర్వాత వాళ్ళకని కొన్ని ఆశలు ఉంటాయి, అవి వాళ్ళకి నెరవేరాలి. కాబట్టి
అదే తిండి బాగా పెట్టావని చెప్పు.
తిండి మాత్రమే బాగా పెట్టా, అది ఒక్కటే బాగా పెట్టా, తిండి ఒక్కటే లోటు లేకుండా పెట్టా. వాళ్ళకి కావాల్సిన సైకిళ్ళు కానీ ఫోన్లు కానీ లగ్జరీ లగ్జరీ అనేది మా పిల్లలు మాకు ఊరికి పోతే మా బంధువుల పిల్లకాయలు మా పిల్లకాయలను కలవనిచ్చేవాళ్ళు కాదు, కలవనిచ్చేవాళ్ళు కాదు.
మిగతాయన్నీ తీసిచ్చారు కానీ లగ్జరీలు తీసిలా.
ఎందుకంటే వాళ్ళు ఏదో పెద్ద కోటీశ్వరులాగా ఫీల్ అయ్యి కలవనిచ్చేవాళ్ళు కాదు. బాల్యం నుంచి పిల్లలు అదే ఎక్కడ వాళ్ళ కలవనీక చిన్నతనం అయింది కాబట్టి వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సంపాదన వచ్చిన తర్వాత వాళ్ళకి నచ్చిన బట్టలు తీసుకుంటున్నారు. వాళ్ళకి ఇప్పుడు మా అమ్మాయి కావాలి స్కూటీ తీసుకుంది, అమ్మాయి కావాలి ఫోన్ తీసుకుంటుంది, ఆమె కావాల్సిన బట్టలు తీసుకుంటుంది. చూస్తున్నారు
స్కూటీ సెకండ్ హ్యాండే.
సబ్బా ఎట్టో ఒకటి చెప్పని అమ్మాయి.
చెప్తున్నా మామూలుగా.
సెకండ్ హ్యాండ్ అంటే సెకండ్ కొత్త బండ్లు కొనుక్కున్నా సెకండ్ హ్యాండ్ అయినా మంచి మోడల్ బండ్లు కొనుక్కుంటే బాగానే ఉంటాయి, అనవసరం డబ్బులు ఖర్చులు అవసరాన్ని.
మనకు అవసరానికి మన
అంటే మేము మా నాన్న ఫ్రీడమ్ ఇచ్చినా
మా అబ్బాయి కూడా సెకండ్ హ్యాండ్ పల్సరే తీసుకుంది. ఆ పల్సర్ మోడల్ బండ్లు తీసుకున్నాం, మంచి బాగుండే బండ్లు తీసుకున్నాం. వాడు మంచి ఐఫోన్లు కొనుక్కున్నాడు, వాడు కావాల్సిన కొనుక్కుంటున్నాడు.
బండ్లు సెకండ్ హ్యాండ్ తీసుకున్నాం.
అయినప్పటికి కూడా మా అబ్బాయి ఖర్చు పెట్టుకున్న కాడ పెట్టుకున్నా ఈ మధ్య గ్రూప్ లోన్ అయితే వాడు కడుతున్నాడు. అంటే రెండు లక్షలు వస్తే ఒక లక్ష మా అబ్బాయి తీసుకున్నాడు, ఒక లక్ష నేను తీసుకున్నా. వాడు రెండింటికి కలిపి వాడే కడుతున్నాడు.
ఏదైనా అవసరమైతే ఇస్తానంటాడు.
అవసరమైతే ఇస్తానంటాడు, నేను అడగను. ఎందుకంటే ఎందుకు అడగనంటే నేను నా కంట్రోల్లో నుంచే అదుపులో పెట్టి ఇప్పుడు కూడా వాళ్ళు అదుపులో ఉండి రేపు పెళ్ళిళ్ళు అయిన తర్వాత మళ్ళీ ఆ బాధలు ఇన్ని ఇలా కొంచెమన్నా గ్యాప్ ఉండాలి కదా ఎంజాయ్మెంట్ అనేది.
ఆ మేము అడగం.
ఇంకా అమ్మాయి కంటే అట్లా మ్యారేజ్ చేసాం, ఇంకా ఆమెకు అది డిస్టర్బెన్స్ అయిపోయింది, అది తీసి పక్కన పడేస్తే దాని నుంచి కోలుకొని ఇప్పుడు ఇప్పుడే కొంచెం ఆమె మన మామూలుగా బయట బయట ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
దాంట్లోంచి బయటకొచ్చి కొంచెం ప్రశాంతంగా ఉన్నాం.
అందుకని పిల్లల డబ్బులు నేను అడగను, ఎందుకంటే వాళ్ళ ఖర్చులకు వాళ్ళకి సరిపోతాయని. నేను ఎప్పుడు చిన్నప్పుడు కావాల్సినవి తీసేయలేదు. తిండి అయితే బాగానే పెట్టాను, కావాల్సినవి తీసేయలేదు. ఇది అవసరమైనవి తీసిచ్చా, అనవసరమైన తీసేలా.
అవసరమైనవన్నీ తీసిచ్చాడు మా నాన్న.
అందువల్ల మా పిల్లలు ఈరోజు వాళ్ళు వాళ్ళకి ఉద్యోగం చేసుకుని స్వతహాగా వాళ్ళంతటా వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకున్నారు. ఇలా ఉండబట్టే ఏ సొంత ఇల్లు ఏం లేకుండా కొన్ని కొన్ని కోరికలు అణిచేసుకోబట్టే ఈ మన నేను కుటుంబాన్ని అనేది మేనేజ్ చేస్తున్నా. ముందు బతకడం ముఖ్యమనేది నా పాయింట్. మనం సమాజం అంటే ధనవంతులాగా బతకాలని అప్పులు చేసి తిప్పాలు తెచ్చుకోవడం కన్నా కూడా మనం ఒక చేతికి చెక్కకుండా గుట్టుగా బతకాలి చిన్నప్పటి నుంచి నా యొక్క ఇది. కానీ ఏం చేద్దాం, తప్పనిసరి పరిస్థితుల్లో మనంటే మనమంటే గిట్టిన వాళ్ళతో కూడా కలవాల్సి వచ్చింది మా అమ్మ వల్ల, మా పెద్దవాళ్ళ వల్ల. ఇప్పుడు అమ్మగారు చనిపోయిన తర్వాత మేము సంపాదన తక్కువైన ప్రశాంతంగా ఉండడానికి కారణం ఏంటంటే ముందు చూపు, జాగ్రత్త, విలాసాలు తగ్గించుకోవడం.
ఒకటి ఇప్పుడు మన బడ్జెటు ఆహ్, సరిపోనప్పుడు పిలిచిన కాడికల్లా పోకుండా ఉండటం మంచిదంటా నేను.
అది
ఆ పిలిచిన కాడికల్లా మన బడ్జెట్ లేక మా అప్పులు తీసుకొచ్చి ఆర్భాటాల కోసం పోతే చాలా కష్టమండి. ఆ లెక్కలేసుకున్నాం కాబట్టి ఈరోజు ఇలా ఉండగలిగాం.
చెప్పాను కదా, ఈరోజు ఖర్చు ఎంత చూశారు కదా, అక్షరాల పదకొండు వేలు ఖర్చు అయింది ఇవాళ. నేను రూపాయి బిళ్ళ పని చేయాలి. అది ఇంకా ఇంటి బాడిగే కట్టాలి.
ఇప్పుడు టిఫిన్ ఏం చేస్తున్నావో చెప్పు మరి వాళ్ళకి.
వడ, తోటకూర వడ. ప్లానింగ్ ఉంచుకుంటే అందరం బాగానే ఉంటాం. అయితే నేనేమంటానంటే మనం బాగా సంపాదన పరులు అయినప్పుడు అందరు కావాలి మనకి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మన ఫంక్షన్లు కలకాలు ఆడాలి కాబట్టి. సంపాదన లేనప్పుడు మటుకు మనకు ఎవరు వద్దు. ఈ సూత్రాన్ని పాటించండి, ఎవరు ఇబ్బంది పడే పరిస్థితి రాదు. Bye, good night. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.